అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎంతో ఇష్టమైన పండుగ దీపావళి పండుగ. అలాంటి పండగ వస్తే ఎంత సరదాగా, ఎంత ఎగ్జైట్మెంట్తో ఉంటామో తెలుసు కదా. ఇంకా అలాగే ఇల్లు కూడా డెకరేషన్ చేసుకుంటాం కదా, అంతే హడావిడిగా ఎంతో హ్యాపీగా. ఇంకా వీకెండ్ మార్కెట్లో అయితే మేము ఫ్లవర్స్ తీసుకొని వచ్చాము, బంతిపూలు. ఫెస్టివల్ డే రోజు అయితే చాలా ఎక్కువ కాస్ట్ అవుతుందని వీకెండ్ మార్కెట్లో మేము హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్కి తీసుకొని వస్తే నెక్స్ట్ డే ఫెస్టివల్ డే రోజు కేజీ ఫార్టీ రూపీస్కి వచ్చాయని చెప్పి మా ఆయన తీసుకొని వచ్చాడు. నేనేదో మనీ సేవ్ చేద్దాం, ఆ రోజు ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా అని చెప్పి ముందు రోజు వీకెండ్ మార్కెట్లో తీసుకొని వస్తే నేను ఒకటి అనుకుంటే ఇంకొకలా జరిగిందనమాట. అలాగే బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు ప్రమిదలతో పాటు ఇంకా ఈ బుజ్జి బుజ్జి ఎలిఫెంట్స్ని అయితే షాపింగ్ అయితే చేశాము. లక్ష్మీదేవి విగ్రహం ఇంట్లోనే ఉంది. సో లక్ష్మీదేవి పూజలో ఈ బుజ్జి బుజ్జి ఎలిఫెంట్స్ని కూడా పెడితే చాలా బాగుంటుందని చెప్పి ఇవి కూడా తీసుకున్నాము. చాలా బాగున్నాయి. అలాగే చాలా కలగా ఉంది ఇవి పెట్టి పూజ చేసిన తర్వాత. నా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.